Hi friends, welcome back to my channel. నేను ఈరోజు అయితే మన రేవంత్ రెడ్డి గారు అనౌన్స్ చేసిన ఫ్రీ టికెట్ బస్ ఎక్కాను. ఇదైతే నా ఫస్ట్ ఫ్రీ టికెట్. పని పాట లేదా అనేసి నేనేం ఎక్కలేదండి. పని కోసం అయితే నేను సర్టిఫికెట్స్ తెచ్చుకోవడానికి అయితే M.tech కాలేజ్కి వెళ్తున్నాను. నేను ఈ మధ్యలో అయితే ఎక్కుతాను అనుకోలేదు, కానీ ఎక్కేసాను. జీరో టికెట్ తీసేసుకున్నాను. తీసేసుకొని ఇంకా తిరుమలగిరి నుంచి హైదరాబాద్కి జర్నీ అయితే చేసేస్తున్నాను. చూడండి ఎంత పబ్లిక్ ఉన్నారో. లేడీస్ అయితే మాత్రం అసలు బస్సు నిండా అంటే నిండా ఉన్నారు. ఈ బస్సు అయితే ఉప్పల్ రింగ్ రోడ్లో ఆగుతుంది. తర్వాత అక్కడ నుంచి మళ్ళీ నాగోల్ బస్సు ఎక్కాలి. మళ్ళీ నాగోల్ నుంచి బండ్లగూడ బస్సు అయితే ఎక్కాలి. చూడండి, అలా నేను ఎక్కేసేసి మా కాలేజ్కి వచ్చాను. ఇదే మా కాలేజ్ అండి, మా M.tech college ఇదే. నేనైతే ఈరోజైతే సర్టిఫికెట్స్ తీసుకెళ్దామనేసి వచ్చాను. చాలా ఇయర్స్ నుండి కాలేజ్లోనే ఉండిపోయాయి సర్టిఫికెట్స్. ఎంట్రన్స్ ఇదే అన్నమాట. ఎవరు పడితే వాళ్ళు వెళ్ళడానికి అయితే లేదు, ఐడి కార్డు చూపించాలి. మా దగ్గర ఐడి కార్డు ఉంది కాబట్టి తీసుకొని అయితే వెళ్తున్నాము. తర్వాత లోపలికి వెళ్ళి ఎంట్రీ అయితే చేయాలి ఖచ్చితంగా. ఇక ఎంట్రీ చేసేసి కాలేజ్ లోపలికి అయితే వెళ్ళాము. ఇప్పుడు టైం అయితే 1:30 అవుతుంది. నేను మళ్ళీ ఇక్కడ నుంచి 4-5 కల్లా బయలుదేరాలి, లేకపోతే వెళ్ళడం లేట్ అవుతుంది, నైట్ అయిపోతుంది, ఆఫ్షాకి ఇబ్బంది అయిపోతుంది. అందుకే త్వర త్వరగా పని చేసేసుకొని ఇక వెళ్ళిపోవాల్సిందే. ఇక ఇప్పుడైతే అకౌంట్ సెక్షన్లోకి వెళ్ళాము. వెళ్ళగానే వాళ్ళు ఒక 2 ఫామ్స్ అయితే ఇచ్చారు, నో డ్యూ ఫామ్ ఇంకా ప్రిన్సిపల్ తోటి లెటర్ది. దానికోసం అయితే ఫస్ట్ ఆకలి అయితే వేస్తుంది, అందుకోసం లంచ్ చేసేసి తర్వాత వెళ్దామనేసి నేను తెచ్చుకున్న డబ్బానైతే తినేస్తున్నాను. ఇక మళ్ళీ కాలేజ్ డేస్ అయితే రావు కాబట్టి లంచ్ బాక్స్ అయితే నేను ఇంటికాడ ప్రిపేర్ చేసుకొని వెళ్ళాను, అదే తినేస్తున్నాను. దీనికోసం అయితే ఎక్కువ టైం తీసుకోలేదు, ఎందుకంటే మిగతా పని ఉంది. ఇది చూడండి, ఇగో ఇది ఫామ్ అన్నమాట. ఇలా అయితే అందరితో సంతకాలు తీసుకోవాలన్నమాట, లైబ్రరీతో, ఎగ్జామ్ బ్రాంచ్తో, ఇంకా ప్రిన్సిపల్తో, అందరితో. ఇప్పుడైతే కొంతమందితో తీసేసుకున్నాము. ఇంకా ఎగ్జామ్ బ్రాంచ్ వాళ్ళ గురించి అయితే వెయిటింగ్, వాళ్ళు లంచ్కి వెళ్ళారు, అందుకే బయట అయితే ఇలా కూర్చున్నాను. ఇక వెళ్ళగానే అయితే ఏ పని అవ్వదండి, ముఖ్యంగా మన పనులు అయితే అస్సలే అవ్వవు. ఇక్కడ ప్రిన్సిపల్ సార్ గురించి వెయిటింగ్ ఇప్పుడైతే. అక్కడ వెనక క్యాబిన్ ఉంది కదండి, అది ప్రిన్సిపల్ సార్ది. అక్కడ ఇంటర్వ్యూ తీసుకుంటున్నారు ఫ్యాకల్టీ గురించి, అందుకే మేమైతే బయట అయితే వెయిట్ చేస్తున్నాము. ఇప్పుడైతే ఇక అందరితో సైన్ అయితే అయిపోయింది. ఇప్పుడు 11,000 కూడా పే చేశాను. పే చేసిన తర్వాత అందరి సైన్లు అయిపోయినాక వాళ్ళకి సబ్మిట్ చేసాము. సబ్మిట్ చేసిన తర్వాత వాళ్ళు హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయండి ఇస్తామని చెప్పారు. అందుకనేసి ఇక్కడ ఇక గ్రౌండ్లో కూర్చున్నాము.
మేము అంత రెగ్యులర్గా వచ్చేవాళ్ళం కాము, అప్పుడప్పుడు వచ్చేది ఎగ్జామ్స్ కోసం అయితే. పిలిచారు, ఇప్పుడైతే వెళ్తున్నాము సర్టిఫికెట్స్ తీసుకోవడానికి. ఇక్కడ తీసుకునే ముందు అయితే సిగ్నేచర్ అయితే చేయించుకుంటున్నారు వాళ్ళు. ఇక నా సర్టిఫికెట్స్ అయితే నా చేతులకు వచ్చాయి కథము. అవి వచ్చిన ఆనందంలో ఇక కాలు ఎక్కడ ఆగుతుందండి, అలా బ్యాగ్లో పెట్టేసుకొని ఇక చకచక బయలుదేరుతున్నాను తిరుమలగిరికి అయితే. ఎందుకంటే ఇప్పుడు టైం అయితే 3:30 అవుతుంది. ఇక హాఫ్ అన్ అవర్లో నేనైతే రింగ్ రోడ్లో అయితే ఉండాలి, లేకపోతే ఇక అఫ్షా ఆల్రెడీ 4కి వచ్చేస్తుంది, ఇంకా లేట్ అవుతుంది తనకైతే. ఇక నా M.tech కాలేజ్కి అయితే గుడ్ బాయ్ అనేసి చెప్పేసి మరీ బయలుదేరుతున్నాను. ఇదైతే క్యాంటీన్ అండి, బయట నుండి లుక్ అన్నమాట అది. ఇంకా కాలేజ్ లోపల నుండి అయితే బయలుదేరాను. ఇక బండ్లగూడ నుండి అయితే ఒక 1.5 1 కిలోమీటర్ అయితే వచ్చేస్తుంది కాలేజ్. ఇప్పుడు ఇక మీకు బండ్లగూడ బస్ స్టాండ్ కూడా చూపిస్తాను. ఇదే బండ్లగూడ బస్ స్టాండు. ఇప్పుడు మళ్ళీ బండ్లగూడ నుంచి అయితే నేను రింగ్ రోడ్కి అయితే వెళ్తున్నాను ఈ బస్లో. ఇప్పుడు రింగ్ రోడ్లో బస్సు దిగేసి తర్వాత మళ్ళీ మన తిరుమలగిరికి పోయే బస్సు అయితే ఎక్కాను. తొర్రూరు బస్ అండి ఇది. 250 rupees charge. Zero ticket zero ticket అని అంటాం కానీ అందులో ఫుల్ ఉంటుంది అనేసి రెహమాన్ గారు వచ్చేసి ఈ బస్సు ఎక్కు అని చెప్పారు. అందుకే ఇక తొందరగా వస్తుందనేసి నేను 250 పెట్టి ఇక తిరుమలగిరికి అయితే బయలుదేరాను.